చలికాలం వచ్చిందంటేనే హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటే మనకి ఈ చలికాలంలో ఈ చామంతులు కానీ, మందారాలు కానీ, రోసెస్ కానీ సీజన్ అండి. సో చామంతులు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలన్నా, ఇలా పెద్ద సైజులో పూయాలన్నా మనం కొన్ని కేర్ అండ్ టిప్స్ ఫాలో అయినాం అనుకోండి, ఇలా గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో పూలు అనేది తీసుకోవచ్చు. చలికాలం వచ్చిందంటేనే హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటే మనకి ఈ చలికాలంలో ఈ చామంతులు కానీ, మందారాలు కానీ, రోసెస్ కానీ సీజన్ అండి. సో చామంతులు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలన్నా, ఇలా పెద్ద సైజులో పూయాలన్నా మనం కొన్ని కేర్ అండ్ టిప్స్ ఫాలో అయినాం అనుకోండి, ఇలా గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో పూలు అనేది తీసుకోవచ్చు. చలికాలం వచ్చిందంటేనే హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటే మనకి ఈ చలికాలంలో ఈ చామంతులు కానీ, మందారాలు కానీ, రోసెస్ కానీ సీజన్ అండి. సో చామంతులు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలన్నా, ఇలా పెద్ద సైజులో పూయాలన్నా మనం కొన్ని కేర్ అండ్ టిప్స్ ఫాలో అయినాం అనుకోండి, ఇలా గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో పూలు అనేది తీసుకోవచ్చు. చలికాలం వచ్చిందంటేనే హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటే మనకి ఈ చలికాలంలో ఈ చామంతులు కానీ, మందారాలు కానీ, రోసెస్ కానీ సీజన్ అండి. సో చామంతులు ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలన్నా, ఇలా పెద్ద సైజులో పూయాలన్నా మనం కొన్ని కేర్ అండ్ టిప్స్ ఫాలో అయినాం అనుకోండి, ఇలా గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో పూలు అనేది తీసుకోవచ్చు.